హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ అయితే సింపుల్ అండ్ టేస్టీగా చేశాను. చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఈసారి ఏం చేశానంటే నేను చికెన్ని ఒక హాఫ్ కేజీ చికెన్ నీట్గా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నా చికెన్ కర్రీ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలని కట్ చేసేసుకొని, పచ్చిమిర్చి 3, టొమాటో 2, మొత్తం ఒకేసారి నూనె వేసేసుకొని 5 స్పూన్స్ అంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి, చికెన్ మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను. వేసేసుకొని దానిలోనే అల్లం పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకున్నాను. పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసేసుకొని మొత్తం ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని, ఉప్పు మీ ముందే వేసాను కదా, 1 స్పూన్ అంత ఉప్పు మాత్రమే వేసాను, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. మూత తీసి చూద్దాము. 15 మినిట్స్కి చూపిస్తాను టెక్స్చరు. చూడండి ఆయిల్ పైకి తేలుతూ మనకి చికెన్ కర్రీ అయితే కుక్ అవుతూ ఉంది. ఇంకా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ టైంలో వేసేసుకుందాము. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక 1 స్పూను సరిపోతుంది. ఇది నేను మసాలా వేయలేదు ఈసారి, పచ్చి కారమే. అంటే జీలకర్ర, ఆవాలు, ధనియాలు అవేమీ వేయకుండా పట్టించిన కారం అన్నమాట. అందుకే ఒక 1 స్పూన్ అంత వేసాను. ఇంకా ధనియాలు, గరం మసాలా రెండు కలిపిన పౌడర్ ఇది. ఇంకా వేసేసుకొని అది ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను, ఎక్కువగా వేయలేదు. ఇంకా హాఫ్ కేజీ కాబట్టి ఎక్కువగా వేస్తే ఘాట్ అయిపోతుంది. ఇంకా ఎండు కొబ్బరి పౌడర్ అది ఒక 2 స్పూన్స్, చిన్న స్పూనే కాబట్టి 2 స్పూన్స్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దానిలో ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ కూడా ఎక్కువగా వేయట్లేదు, 3 టీ గ్లాసెస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. మనకి ముక్కంతా ఉడికిపోయింది, బాగా మగ్గిపోయింది కాబట్టి ఇంకా దానిలో నేను వాటర్ ఎక్కువగా వేసానంటే ముక్క చిదిరిపోయి ఇంకా వాటర్ ఎక్కువగా అయిపోయి చారు చారుగా అయిపోతుంది. అలా అయితే కర్రీ బాగోదు కదా, టెక్స్చరు బాగోదు, టేస్ట్ కూడా అంత అనిపించదు. 3 టీ గ్లాసెస్ వాటర్ మాత్రమే వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ కలిపేటప్పుడు అంతా హైలో పెట్టేసుకున్నాను ఫ్లేము. ఇప్పుడు కలిపేశాక మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టుకొని వాటర్ కాస్త దగ్గర పడేంత వరకు ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత బాగుంటుందో.
ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నేనైతే ఫ్రై పీస్ బిర్యానీలోకి ఈ కర్రీ చేసుకున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కర్రీ క్వాంటిటీ సరిపోతుంది. మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకొని చేసుకోండి, సూపర్ యమ్మీగా వస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేస్తూ కొత్త కొత్తగా మీకు ఎలా వస్తున్నాయో నా వంటలు వీడియోస్ ట్రై చేశాక నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎంత బాగుంది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో సర్వ్ చేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా సూపర్గా ఉంటుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.